హాయ్ అండి, welcome back to Sree Kamakshi channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియోలో అయితే బెల్లం అరిసెలు అయితే చూపించానండి. చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఆ రోజుల్లో చేసే పాతకాలం నాటి చూపించానండి నేను అరిసెలు అయితే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే నేను కొలతలు కరెక్ట్గా చెప్పానండి వీడియోలో. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉంది మెత్తగా, చూసారా ఎంత మెత్తగా ఉంది అరిసె. ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను అరిసెలు వేద్దాం అనుకుంటున్నానండి. అరిసెల కోసం అయితే రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. మామూలు బియ్యం కూడా కూడా చేసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యంతో సూపర్గా వస్తాయండి. ఎప్పుడైనా మామూలు రైస్ అంత టేస్ట్ కూడా ఉండవు. రైస్ బాగా రావాలంటే ఒక రేషన్ బియ్యంతోనే వేయాలండి, బాగుంటాయి. మనకు సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి అని వేసుకు మాకు షాప్లో వేసుకుంటామండి మేము, అందుకని మాకు ఉంటాయి. మీకోసమని చూపిద్దామని వేస్తున్నాను ఇవాళ. అందుకని కొద్ది క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, పావు సేరు ఉంటుంది ఇది. ఒక గ్లాస్ తీసుకున్నాను. మనం శుద్ధంగా చెరిగి పెట్టేసుకొని నీట్గా ఇదిగోండి రెండు గ్లాసులు రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోండి, రేషన్ బియ్యం కాబట్టి బాగా కడుక్కొని మనం వాటర్ పోసి పెట్టుకున్నాం. చూపిస్తానండి మీకు. శుభ్రంగా నాలుగు సార్లు కడుక్కున్నానండి నేను. ఇప్పుడైతే మనం వాటర్ పోసేసుకొని, ఇవైతే మనకి మామూలుగా ఏదంటారు నైట్ పోసు, ఉదయం చేసుకోవాలంటే నైట్ పోసుకోండి, బాగా ఉంటుంది అరిసె అనేది. లేదనుకుంటే సాయంత్రం చేయాలనుకుంటే ఉదయం పోసుకోండి. నేనైతే ఇప్పుడు ఉదయం పోస్తున్నానండి. టైం అయితే ఆరు అయింది, ఇప్పుడు పోసేస్తున్నాను, సాయంత్రం చేసుకుందామని. ఇలాగ నానబెట్టేసి పెట్టేసుకోండి. అయితే ఇప్పుడు పిండి ఆడిచ్చేసుకున్నానండి. ఆడిచ్చేసుకొని జల్లెడ పట్టేసి గట్టిగా ఒత్తి పెట్టేసుకోండి, ఎందుకంటే పిండి అనేది ఆరిపోకుండా మనకి. ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, బెల్లం అయితే నేను తీసుకున్నానండి. ఇదిగోండి, బెల్లం ఎంత తీసుకున్నానంటే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదండి. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానంటే అంటే మూడు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇదైతే వేసేసుకుందాం. వేసుకొని ఇదిగోండి, టీ గ్లాస్ సగానికి నీళ్లు సరిపోతాయండి, ఎక్కువ పోయిద్దు, మళ్ళీ పాకం వచ్చేటికి ఎక్కువసేపు పడుతుంది మనకి. దీన్ని ముందు బాగా కరగబెట్టుకుందాం అండి. కరగబెట్టుకొని వడబోసుకుందాము. ఎందుకంటే మనకి ఏదైనా ఇసుక ఆ పీసులు అవి ఉంటాయి కదా, అవి అనేది మనకి మళ్ళీ ఇసుక కసకస తగులుతుందండి. అందుకని మనం వడబోసుకుందాం ముందు బెల్లం కరిగిన తర్వాత.
చూడండి, బెల్లం అయితే కరిగింది కదా, ఇప్పుడు వడబోసేసుకుందాం మనం. చూడండి, టీ వడగట్టేది ఉంటుంది కదా, అలాంటిది మనం వడబోసేసుకుందాం. ఏమన్నా ఇసుక పీసులు, మట్టి బిళ్ళలు అవన్నీ ఉంటే మనకి నీట్గా దిగిపోతుందండి. చూసారా ఎంత ఇసుక ఉందో లోపల. ఇప్పుడైతే దీన్ని కడిగేసి మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుంటానండి నేను. శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ మనకి ఈ పాకం అనేది దీంట్లో వేసేసుకుందాం అండి. పాకం వచ్చిందాక వెయిట్ చేద్దాం. ఇలాగా ఒక గిన్నెలో వాటర్ అనేది తీసుకోండి, ప్లేట్లో కానీ గిన్నెలో కానీ మనం వేసి చూసుకుందాము. చూడండి, ఇంకా రాలేదండి. చూసారా, మనకి పడిపోతుంది కదా, ఇట్లా రాకూడదు. మనకి ఏంటంటే మనం అచ్చ అమ్మమ్మలు నానమ్మలు చేసిన విధానంలోనే చేస్తున్నానండి నేను. అప్పట్లో మేమైతే సరదాగా అందరం నాలుగైదు ఇల్లు వాళ్ళమి రోట్లు వేసి దంచుకునేవాళ్ళం అండి. అప్పుడు రోట్లు వేసి దంచుకొని పిండి చేస్తే అసలు ఆ నిప్పట్లే వేరేలేండి. ఆ రోజులు మళ్ళీ మళ్ళీ మనకు రావు. ఈ రోజుల్లో దంచుకునే ఓపిక ఎవరికి ఉందండి? ఇంకా రాలా రాలేదండి, ఇంకా కొంచెం రావాలి. చెక్ చేసుకుందాం. చూసారు కదా ఎలా ఉండ అనేది కడుతుందో. ఇంకొద్దిగా రావాలండి, ఇలా ఇలా ఉండాలి. చూసారా, ఇంకొంచెం వచ్చిందంటే ఉండ అనేది ఇలా పెడితే మనం నిలబడిపోవాలి. చూడండి, ఇంకొంచెం అయితే అయిపోతుంది. ఇప్పుడు చూసుకుందామండి. చూసారా ఎలా నిలబడిపోతుంది ఇప్పుడు. ఇదిగోండి, ఇలాగా ఇలా వస్తే సరిపోతుంది, లేదంటే మళ్ళీ ముదిరిపాకం వచ్చేస్తుందండి. ఈ టైంలో ఇదిగో నేను నువ్వులు వేసుకుంటున్నానండి. మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. నెయ్యి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని దించి పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చూడండి వేస్తాను చెప్పు, ఇలా కలుపుకుంటూ చూడండి, ఒకరు వేస్తూ ఒకరు కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, చూసారు కదండి, చుట్లు ఇలాగా ఏం లేకుండా మనకి ఉండలు అనేది ఎక్కడా లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ కలిపే దాంట్లోనే ఉంటుందండి అరిసె అనేది. కొద్దిగా సరిపోతుంది. బాగా ఇలా చేసేసుకొని మనకి బెల్లం మెయిన్గా మంచిది ఉండాలండి. బెల్లం సాగుతూ ఉంటుంది, అదైతే చాలా బాగుంటుందండి అరిసెలకి. అందుకనే చూసి తెచ్చుకోండి. ఇప్పుడు ఇలా నేను ఎట్లా తెచ్చుకున్నానో అలా చూసి తెచ్చుకోండి. తెల్ల బెల్లం ఉంటుంది కదా, అదైతే బాగుండదు. చూసారు కదండి, ఇలా బాగా కలిపేసుకొని చుట్టూ ఏం లేకుండా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి పోసేసుకుందాం పైన. సరే కదా, ఉండలు లేకుండా ఎక్కడ కలిపేసాను కదండి. ఇప్పుడు మనం నెయ్యి పోసుకుందాం. ఇంకొంచెం నెయ్యి వేసుకున్నామంటే మనకి టేస్ట్ బాగుంటుంది, పిండి అనేది చల్లారకుండా ఉంటుంది. ఇలా పెట్టేసి మనం పక్కన పెట్టేసుకుందాం అండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే బాగుంటుంది. చూడండి, ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసాం కదా, ఇప్పుడైతే ఎలా ఉందో చూసారా. ఇప్పుడు మనం ముద్ద చేసేసుకుందాం. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు చేసుకోండి మీరు. పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ అనేది ముందు నెయ్యి రాసేసుకున్నానండి నేను. చూడండి, మరీ పలసగా తట్టద్దండి, ఎందుకంటే మరీ పలసగా తడిస్తే చెక్కలైపోతాయి అరిసెలు అనేది ఎప్పుడైనా కానీ. కొంచెం మందమే ఉండాలి. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా ఒత్తుకోండి. ఇప్పుడైతే మనం పిండేసి చూద్దాం ఆయిల్ కాగిందో లేదో. కొద్దిగా కాగాలండి, కాగలేదు, కొంచెం కాగనిద్దాం. చూడండి, ఇప్పుడైతే వేసేద్దాం. స్లోగా వేసేసేయండి ఆయిల్లో, అదే తేలి పైకి వస్తుందండి. సరే కదా, స్లోగా పైకి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం కొంచెం వేగిన తర్వాత తిరుగు తిప్పుకుందాం అండి.
ఇలా తిరగేసుకోండి. ఇప్పుడు మంట మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే అరిసె అనేది మాడిపోతుంది. సిమ్లో పెట్టద్దు, హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టి కాల్చుకోండి. చూసారా ఎంత బాగా పొంగుతుంది అరిసె అనేది. ఇలా రావాలండి అరిసె, మెత్తగా ఉంది చూడండి. మేము పెద్ద పెద్దవి తినమండి, అందుకని చిన్నయ్యే చేస్తున్నాను. ఏంటంటే కొంచెం తిని కొంచెం ఆడ పెట్టేస్తారు, చిన్నవి అనుకోండి, చిన్నది కాబట్టి హ్యాపీగా తినేస్తారండి. ఇలాగా బాగా కలర్ రావాలండి అరిసె అనేది, మరీ మాడిపోకుండా కలర్ వచ్చేటట్టు కాల్చుకోండి. ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి Ariselu. మనకేం ఇంతమంది కావాలని ఏం లేదు. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు చెక్క మీద వేసేసుకొని అలా ప్రెస్ చేయండి, అదే వచ్చేస్తుంది ఈజీగానే. మనం తీసేసుకుందాం. చూడు, ఇంకోటి కూడా వేసేసుకుందాం అండి. మళ్ళీ నెయ్యి అనేది పూసేసుకొని మళ్ళీ ఇంకోకుండా తీసుకొని ఈజీగా తట్టేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాగ తట్టేసుకొని మళ్ళీ వేసేసుకోండి. అదే వేయంగానే మనకి కొద్దిసేపు పైకి వచ్చేస్తుందండి. చూడండి ఎలా వస్తుంది పైకి, చూసారు కదా. మీడియంలోనే కాల్చుకోండి అరిసె అనేది మాత్రం, ఎందుకంటే మనకి చెప్పాను కదా కలర్ వచ్చిందంటే చేదు వచ్చేస్తుందండి నిప్పటి. రెండు వైపులు కాల్చుకుంటూ మాడనీయకుండా చూసుకోండి. చూడండి, ఇది కూడా కాలిపోయింది. సేమ్ ఇట్లాగే బంగారు కలర్ అంటారు కదా, అలా కాల్చుకోండి ఎప్పుడైనా అరిసెని.
ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుందండి. మళ్ళీ ఇంకోటి కూడా వేసేసుకుందామండి. సేమ్ అలాగే మెత్తగా రౌండ్గా చేసేసుకొని ఒత్తేసుకున్నారంటే ఏడా మీకు క్రాక్స్ అనేవి రావండి. చూసారు కదా, మీకు సైజు పెద్దవి కావాలంటే పెద్దవి తట్టుకోండి. అంతేనండి. చూసారా, ఇది కూడా పైకి లేసేసింది. అంతే, సేమ్ ఇలానే అన్నీ కాల్ చేస్తానండి. చూడండి, రెడీ అయిపోయిందండి. మొత్తం వేసేసాను. ఈజీగా చేసుకున్నాం కదండి. మనం ఒక మనిషి అయినా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అండి. పిండి గిలికేటప్పుడు మాత్రం ఒక రాస్తుంటే సరిపోతుంది, కూర అంతా మనమే చేసేసుకోవచ్చు. లాస్ట్ వేసేసాను. చూడండి, Ariselu అయితే ఎలా వచ్చాయో, ఎంత స్మూత్గా వచ్చాయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.